శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద భక్త కన్నప్ప చిత్ర విశేషాలతో మీ ముందుకు వచ్చాను. గోపీకృష్ణ మూవీస్ బ్యానర్ మీద భారీ బడ్జెట్తో పూర్తి అవుట్డోర్లో తీసిన మరపురాని చిత్రం ఈ భక్త కన్నప్ప. బాపుగారి డైరెక్షన్ అద్భుతం. నటీనటులు నటించారు అనే కంటే జీవించారు అంటే బావుంటుంది. సాధారణంగా బాపు రాముడికి సంబంధించిన సినిమాలు తీస్తారు. ఈ సినిమా శివుడికి సంబంధించింది కావడంతో బాపు ఎప్పుడు ఈ సినిమా చేయడానికి ఒప్పుకున్నాడు అని అందరూ ఆశ్చర్యపోయారు. ఈ చిత్రం భారీ విజయాన్ని అందుకుంది. అన్ని పెద్ద సెంటర్లలో 100 రోజులు నడిచింది. భక్త కన్నప్ప కృష్ణంరాజు కెరీర్లో ఒక కీలక విజయం. నటుడిగా అతను బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించారు. ఇక చిత్రకథ విషయానికొస్తే అర్జునుడు అంటే పాత్రధారి కృష్ణంరాజు తన తదుపరి జన్మలో తిన్నడు అనే నాస్తికుడిగా పునర్జన్మిస్తాడు. తిన్నడుని గిరిజన ప్రభువు ఎం ప్రభాకర్ రెడ్డి పెంచుతాడు. అతని కుమార్తె నీల అంటే వాణిశ్రీ తిన్నడిని ప్రేమిస్తుంది. కానీ మల్లన్న అంటే పాత్రధారి శ్రీధర్ కూడా ఆమెను ప్రేమిస్తాడు. ద్వంద్వ పోరులో తిన్నప్ప మల్లన్నను గెలిచి నీలను గెలుస్తాడు. కానీ నాస్తికుడు కావడంతో గ్రామదేవత ముందు నమస్కరించడానికి అంగీకరించక నీలను తీసుకుని ఊరు విడిచి వెళ్ళిపోతాడు. తిన్నడు ఎలా శివభక్తుడయ్యాడు, తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆసక్తికరంగా తదుపరి కథలో రూపొందించబడింది. ఈ సినిమా చిత్రీకరణ విషయానికొస్తే సినిమా పూర్తిగా పట్టిసీమ, గుటాల, బుట్టాయిగూడెం వంటి ఆరు బయట ప్రధానంగా బుట్టాయిపాలెం అడవుల్లో మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో చిత్రీకరించబడింది. నవంబర్ 1975లో షూటింగ్ ప్రారంభించబడింది. చిత్రం మే 1976లో విడుదలైంది. ఆదినారాయణరావుకు సహాయం చేస్తున్న సత్యం ఈ సవరించిన ప్రాజెక్టులోకి అడుగుపెట్టాడు. సత్యం బాపు రమణలతో కలిసి పనిచేసిన సినిమా ఇదే. ఈ సినిమాలో ఎన్ని ఎల్లో, కండ గెలిచింది, ఆకాశం దించాలా వంటి భారీ హిట్ పాటలు పాడిన గాయకుడు రామకృష్ణ కూడా ఈ సినిమా పెద్ద ప్లస్. చివరి నిమిషంలో ఎంవి రఘు ఈ జట్టులోకి వచ్చాడు. బాపుగారు ఎంవి రఘుని గుర్తించి టీంలో చేరమని అడిగారు. ప్రముఖ కెమెరామన్ ఎస్ గోపాల్ రెడ్డి ఈ చిత్రంలో విఎస్ఆర్ స్వామికి సహాయం చేయగా శరత్ మరియు ఎంవి రఘు అతని సహాయకులు. ఈ చిత్రంలో ప్రసిద్ధిగాంచిన ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో అనే పాటను ఒక పౌర్ణమి రోజున చిత్రీకరించినట్లు తెలుస్తోంది. ఈ పాట విఎస్ఆర్ స్వామికి ఎన్నో అవార్డులు తెచ్చిపెట్టింది.
ఆర్ట్ వర్క్ బాపు శైలికి విలక్షణమైనది. ముళ్ళపూడి డైలాగులు పాత్రలకు ప్రాణం పోసి వాటిని నిజ జీవిత పాత్రలుగా భావించేలా చేస్తాయి. హీరో కంటిగురి కండగురి ఉన్నవాడిని, నాకు ఎదురులేదు అంటాడు. అతను నిజం తెలుసుకున్నప్పుడు ఏమి జరుగుతుంది అనేది సినిమా ప్రధాన కథాంశం. ఈ పుస్తకాలలో రాయబడ్డ కథ చాలా చిన్నది. అయినా పట్టు కోల్పోకుండా 2 గంటల సినిమాగా చేయడం అనేది చాలా కష్టమైన పని. కానీ దాన్ని ఎంతో సులువుగా చేసేయగలిగారు. వాణిశ్రీ షూటింగులో కృష్ణంరాజును ఆట పట్టించేది. ఆమె అతన్ని తుర్రాజు అని పిలిచేది. బాపు రమణలతో కలిసి పనిచేయడం ఇదే తొలిసారి. అంతకుముందు 50కి పైగా సినిమాలకు పనిచేసిన సారథి ఈ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అతని డైలాగ్ కోకోపా కోయపిల్లకి కొత్త పాటలు మాస్లో మంచి హిట్ అయింది. జయమాలిని మీద కూడా మంచి డ్యాన్స్ చిత్రీకరించబడింది. శివ శివ అననేలరా అనేది ఆ పాట. ఇంతకుముందు బాపుతో ముత్యాల ముగ్గులో పనిచేసిన శ్రీధర్కి మల్లన్నగా మంచి పాత్ర లభించడంతో ఆ పాటకు పూర్తి పూర్తి న్యాయం చేశాడు. పార్వతి పాత్రలో పిఎస్ వరలక్ష్మి చాలా గ్లామర్గా కనిపించింది. ముత్యాల ముగ్గు సినిమాతో మంచి పేరు తెచ్చుకున్న రావు గోపాలరావు ఆ సినిమాలో గుడి పూజారిగా మళ్లీ అద్భుతంగా నటించారు. షూటింగ్ ముగిసే సమయానికి చిత్రానికి కొన్ని ఆర్థిక సమస్యలు ఉన్నాయి. రమణగారు సినిమాని పూర్తి చేయడానికి 1,00,000 రూపాయల్ని సర్దుబాటు చేశారు. అది సినిమా విడుదలైన 6 రోజుల తర్వాత తిరిగి చెల్లించబడింది. మద్రాసులోని ప్రసాద్ ఫిల్మ్ ల్యాబ్స్లో ప్రాసెస్ చేయబడిన మొదటి సినిమా ఇదే. ఇక సినిమాలో పాటల విషయానికొస్తే పాటలన్నీ సూపర్ హిట్లే. చర్చించుకోవాలంటే మరోసారి మాట్లాడుకోవాల్సిందే. ఆకాశం దించాలా నెలవంకా తుంచాలా, రచన వేటూరి సుందరరామమూర్తి, గానం వి రామకృష్ణ, పి సుశీల. కండ గెలిచింది కన్నె దొరికింది, రచన సి నారాయణ రెడ్డి, గానం వి రామకృష్ణ, పి సుశీల. ఓం నమః శివాయ, రచన వేటూరి సుందరరామమూర్తి, గానం వి రామకృష్ణ. పరవశమున్న శివుడు, రచన వేటూరి సుందరరామమూర్తి, గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. శివ శివ అననేలరా, రచన సి నారాయణ రెడ్డి, గానం ఎస్ జానకి. శివ శివ శంకర, రచన వేటూరి సుందరరామమూర్తి, గానం వి రామకృష్ణ. తల్లి తండ్రి, రచన వేటూరి సుందరరామమూర్తి, గానం పి సుశీల. తినవయ్యా, ఇది రచన వేటూరి సుందరరామమూర్తి గారు, గానం వి రామకృష్ణ. తినవయ్య, రచన వేటూరి సుందరరామమూర్తి, గానం పి సుశీల. అంటే మేల్ మరియు ఫీమేల్ వాయిస్లో 2 సార్లుగా చిత్రీకరించబడింది. తగిట తగిట, రచన వేటూరి సుందరరామమూర్తి, గానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఎన్ని ఎల్లు ఎన్ని ఎల్లో చందమామ, ఇది రచన ఆరుద్ర, గానం వి రామకృష్ణ, పి సుశీల. డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి, వేటూరి, ఆరుద్ర గారి అద్భుతమైన సాహిత్యం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల, వి రామకృష్ణ గారి గాత్రం కలిసి ఈ పాటల్ని ఎవరెస్టు శిఖరం మీద కూర్చోబెట్టాయి.
ఈ గీతాలకి చెల్లపిళ్ళ సత్యం గారు మరపురాని మధురాతి మధురమైన సంగీతాన్ని స్వరపరచగా మధురానుభూతిని కలిగించిన ఈ పాత్రలో నటుడు రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు, నటి కళాభినేత్రి వాణిశ్రీ గారి అభినయం అమోఘం. విన్నారుగా ఈ భక్త కన్నప్ప చిత్ర విశేషాలను, అందులో ఎంతో ప్రఖ్యాతిగాంచిన ఈ పాటలను. వచ్చేవారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి సినిమాతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.